ఆయన మొదటి రాకల్లో ఆయన జీవితాన్ని దారపోసాడు మన కొరకు. ఏం దారపోసాడు? మనకి జీవితం ఇచ్చాడు. ఆయన జీవితాన్ని దారపోసి ఈ వారంలోనే బుధవారం, భస్మ బుధవారం, యాష్ యాష్ డే అట, భస్మ బుధవారం, బూడిద బూడిద బుధవారం, భస్మ బుధవారం. ఇక ఏం మొదలైపోతాయి? శ్రమ దినాలు. నలభై రోజులు మాంసం తినరట. నలభై రోజులు ఈ చిన్న చిన్న జానా బెత్తడి జళ్ళకి పూలు తగిలించుకోరట. పూలు ఎల్ల ఇళ్ళ ముందు కల్లాపు చల్లి ఏమేరట? ముగ్గులేరంట. మాంసం తినరంట. శుభకార్యాలు ఉండకూడదంట. పెళ్ళిళ్ళు కానీ ఇంకా హౌస్ ఓపెనింగ్ కానీ ఏం ఉండకూడదంట. ఎందుకంటే యేసు ప్రభు శ్రమ పడుతున్నాడు. అంటే ప్రతి సంవత్సరం శ్రమ పెట్టాలని మైండ్ మైండ్లో పెట్టేసి మైండ్ ఫిక్స్ అయిపోయి ఆయన బాధ పెట్టేయాలని. ఆ రెండు వేల సంవత్సరాల క్రితం నీ కొర నా కొర శ్రమపడి సిలువకు అప్పగించబడి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుద్ధాండై మరలా నేను వస్తానంటుంటే నువ్వు సంవత్సరం సంవత్సరం మేకులు కొడతావు దానికి. ఏం భక్తి అండి ఇదే? నామకార్థ పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నావు. ఎవరు తగినట్టు నడవాలి మనం? ఎవరు తగినట్టు నడవాలి? మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఒక మాట ఉంది. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
మీరు మీ పారంపర్య ఆచార్య నిమిత్తమై దేవుని వాక్యము నిరసకము చేస్తున్నారు.
పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యాన్ని తొంగలో దొక్కారు.
నిరాసకము.
బయట వాళ్ళు కూడా ఏ ఏం చేస్తున్నారు? మాలేస్తున్నారు. ఏంటి అసలు వాస్తవం చెప్పాలంటే వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళ గ్రంథాల్లో కూడా మాల ధరణ గురించిన ప్రస్తావన లేదు, ఎత్తుకొచ్చారు. ఇప్పుడు పులిని చూసి నక్క ఏం చేస్తుంది ఏమంటే పులిని చూసి నక్క వాతలు వేసుకుంటుంది. ఇప్పుడు మనోళ్ళు ఏంది, వైట్ అండ్ వైట్ వేస్తాం, అదేదో రంగు టవలేస్తాం, చెప్పులు వేసుకోం. ఆ నలభై రోజులు ఒక పడతాడు మనిషి, ఒక పడతాడు ఒక పడతాడు ఒక పడతాడు ఒక పడతాడు ఒక పడతాడు. ఇక చూసుకో, ఏక అయిపోయింది, ఉప్పేనైపోతాడు వీడు. ఉపయోగం ఏముంది? యేసు నామ ధరణ. బాప్తీసం తీసుకున్న వారు యేసును ధరించుకున్నారట. ఎవరు ధరించుకున్నారు? ఎక్కడుందా మాట? ఏ ఆడో చోట ఉంటుందిలే అయ్యా, దాని ఎంత ఎత్తమని మధ్యలోకి.
గలతీ పత్రిక మూడవ అధ్యాయం.
ఇరవై ఏడవ వచనం.
గలతీ మూడు ఇరవై ఏడు ఏమని చదవండి.
క్రీస్తులోనికి బాప్తిస్ము పొందిన
క్రీస్తులోనికి బాప్తిజం తీసుకున్న వాళ్ళు ఏం ధరించుకున్నారు చెప్పండి?
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ఇప్పుడు మాల మాల ధరించినోడు నలభై రోజులు ఉంటాడు నిష్ట, తర్వాత వేస్తాడు తిష్ట. ఈరోజంతా రచ్చ అంటాడు, రేపు పచ్చ అంటాడు. ఈరోజంతా రచ్చ ఏంది ఇక చదువుకో అన్ని ఇక తాగి కొంతమంది చూడండి దరిద్రులు, అష్ట నిష్ట దరిద్రులు వీళ్ళు నెత్తి మీద ఉందని చెప్పొచ్చు. రేపు మాల వేసుకోవాలనుకుంటాడా, ఈరోజు ఫుల్గా తాగి ఇక తిరుగుతాడు, ఇక ఈయన కుక్కలాగా శతకారి కుక్కలాగా తిరుగుతాడండి. తిరిగి అయ్యగారు మాల వేసుకుందామని, ఏ ఎవడు ఎవడికి డొమ్మ కొడదామని, ఎవడికి బ్యాండ్ వేద్దామని, ఈ సావు తెలితే అటు నుంచి వచ్చి నీకు బైబిల్లో లేదు, ఇది బైబిల్లో లేదు, బైబిల్లో మాలను గురించిన ప్రస్తావన లేదు. కానీ ఈరోజు క్రైస్తవులు భలే నిష్ఠగా చేస్తున్నారండి. అదే నిష్ఠ చర్చికి రా, అదే నిష్ఠ కలిగి బాప్తిజం బతుకు. నేనంట యేసు నామాన్ని ధరించాం. ఇప్పుడు నేను దేంట్లో ఉన్నాను? నిష్ఠలో ఉన్నానండి. నేను బాప్తిజం తీసుకున్న రోజు ఎవరిని ధరించుకున్నాను నేను? యేసు నామ మాల ధరణ అయిపోయింది నాకు. ఈ బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు కూడా మేము కూడా వేసుకుంటే బాగుంటుంది అనుకోండి, అంటే అంత దరిద్రుడు నువ్వు, దిక్కుమాల బతుకు నీదయింది. ఎంత దారుణం అండి. నేను అంటున్నా బైబిల్లో లేదు. ఎంత బాధ అయిపోతుంది. కొంతమంది వస్తారు నాకు ఆడికి, నేను వాళ్ళకి చెప్తా, కొంతమంది మనసు మార్చుకుని వెళ్ళిపోతారు, సరే మంచిది భాషగా సరే. కొంతమంది ఇప్పుడు వేయలేదనుకో, నువ్వు కాకపోతే ఇంకోటండి, నేను వేయలేదనుకో, ఒకడు వచ్చాడు నేను వేయలే, వేయపోతే వెళ్ళి వేసుకొని ఇంకో చోట చర్చిలో పప్పు ఉన్నాడు. ఏం చెప్పాలి ఆడికి? ఆడికి ఏం చెప్పాలి నేను? ఏం చెప్పాలి సార్? వచ్చాడు, నేను మంచిగా చెప్పా, మర్యాద చెప్పా. తర్వాత చూస్తే ఆ తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నాడు. తప్పదే ఎప్పుడు వేసుకున్నాడు రా నువ్వు కాకపోతే పా పాస్టర్లు ఏమన్నా కరువు అయ్యారైంది ఏమండి? జాగ్రత్త, బాప్తిజం తీసుకున్న ప్రతి వ్యక్తి నిష్టలో ఉన్నట్టే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జీవితకాలం నేనంట దమ్ముంటే, నువ్వు దమ్మున మొగోడు అయితే అదే మాల జీవితకాలం వేసుకో. అంత జీవితం వద్దు, ఒక పన్నెండు నెలలు దెబ్బకు మారిపోతావు. నీకున్న దరిద్రాలు మొత్తం పోతాయి, ప్రశాంతం బతుకుతావు, తాగుడు పోద్ది, పనికి మాల తిరుగులు పోతాయి, పనికి మాల తిప్పలు పోతాయి. నీ కష్టం నీకు మిగులుద్ది. నువ్వు కష్టపడతావు రోజంతా, సాయంత్రం అయితే బ్రాందీ షాపులో పెడతావు. నీ కష్టం గొప్పది మరి.
నువ్వు ఒక మొనగాడివి, మగోడివి, ఇంకేం చెప్పాలా? తాగినోడు మొనగాడు మగోడు, తాగనోడు శాతగానోడు. డైలాగ్ చిన్న పిల్లల కాడండి, నువ్వు మగోడైతే తాగుతావరా అంటే, మగోడు అయితే అమ్మ మగోడు అయితే తాగుతాడా అంటే ఇంకొకటి తాగడా? ఎంత దారుణం అండి. పనికి మాల రోసాలు మనకి. ఆడ అట్టన్నాడు కొంత నేను తాగుతా, తాగితే ఎవడు పోతాడు? ఎవడు పోతాడండి? తాగితే ఎవడు పోతాడు? నాశనానికి నాంది పలికి ఆలోచనలండి ఇవే. అదే మంచి కోసం అలర్ట్ చేయి, దేవుడు ఆ నిష్ట కలిగి ఉండు. అసలు అసలు నిజం అండి. కొంతమంది నువ్వు అంతసేపు కాక నేను ఎట్టే ఉంటా, అట్టే ఉండు, అట్టే ఉండు, రేపొద్దున నీకు ఉంటుంది, అప్పుడు తెలుస్తుంది ఎందుకు చెప్పాను సంగతి. చెప్పడం నా ధర్మం, చెప్పాలి. అరే పిని బాబు, నేను చెప్పమన్నాడు చెప్పరా, చెప్పొద్దు కాముకుంటరా ఉంటా, చెప్పమన్నప్పుడు చెప్తా. నువ్వు సెలరేగు ఏదని చెప్పు, నా మీద డైలాగులు వేస్తావు, నా మీద పుస్తకం మీద రాస్తావు, నా మీద ఏదని చేసుకో. నేనంట చెప్పడం కొరకే దేవుడు ఉంచాడు ఇక్కడ. నీకు చెప్పడం, ప్రార్థన చేయడం, నీకు చెప్పడం, ప్రార్థన చేయడం, ఈ రెండు తప్ప నాకు ఇంకో పని అప్పగించాలి. ఇంకో పని ఉంటే ఎక్కడ ఎందుకు ఉంటాను నేను? ప్రశాంతం మా ఊర్లో నేను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎక్కడ సువార్త అత్యధికంగా వినబడుద్దో అక్కడ కృప విస్తరిస్తుంది. ఆ కృప విస్తరించడమే కాదు, ఆ కృపకు పాత్రులుగా మనం మారకపోతే మాత్రం నాశనం ఇంటి వాకిట కాసుకొని ఉంటుంది. అది బైబిల్ చెప్తున్న సత్యం. యోనా ప్రకటన చేశాడు ఏమని? ఇదిగో నలభై రోజుల మటాస్ అన్నాడు అంతే. అసలు రాజుతో సహా ఆలోచన వచ్చేసిన, ఇంత దరిద్రం మన దేశంలో తప్ప ఆడుందిరా అని రాజుతో సహా సింహాసనం దిగి వస్త్రాలు విడిచి గోలు పట్ట కట్టుకుని ఉపవాసం ఉన్నారు. అసలు నినివే పట్టణంలో పశువులు కూడా ఉపవాసం ఉన్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పశువులు కూడా ఉపవాసం ఉన్నాయండి. బైబిల్లో పశువులు కూడా ఉపవాసం ఉన్న దేశం ఏదైనా ఉందని ఎవడు అడిగాడు అనుకో, కళ్ళు మూసుకొని చెప్పొచ్చు నినివే పట్టణం అంతే. నినివే పట్టణం. మిగతా దేశాలు ఉపవాసాలు జరిగినాయి, ప్రజలు మాత్రం ఉన్నారు. కానీ నినివే పట్టణంలో పశువులతో సహా ఉపవాసం ఉన్నాయి. అందుకని దేవుడు చేయాలనుకున్న కీడు చేయకుండా మానుకున్నాడని, పోస్ట్ పోన్ చేసుకున్నాడని అక్కడ మనకు కనబడుతున్న మ్యాటర్. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.